ఎప్పటికీ డిమాండ్ తగ్గని అదిరిపోయే బిజినెస్ ఆఫర్ని మీ ముందుకు తీసుకొచ్చాను. అదే బయోకోల్ బ్రికెట్స్ బిజినెస్. పెట్టిన ఇన్వెస్ట్మెంట్ కంటే ఎక్కువగా ఇన్కమ్ వచ్చే ఈ బిజినెస్ కి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. అందుకే సన్నీ ఇంజనీరింగ్ వర్క్స్ వాళ్ళు ఈ బయోకోల్ బ్రికెట్స్ బిజినెస్ ని తీసుకొచ్చారు. మరి ఈ బిజినెస్ కి ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎలాంటి మిషనరీస్ అందిస్తారు, ప్రాసెస్ ఎలా ఉంటుంది అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మామూలుగా మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఎలక్ట్రిసిటీ, గ్యాస్, బొగ్గు లాంటివి లేకపోతే ఏ ఫ్యాక్టరీ కానీ ఏ పరిశ్రమ కానీ సరిగ్గా నడవదు. కానీ అసలు సమస్య ఏంటంటే బొగ్గు రేట్లు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఎందుకంటే వీటి అవసరం అలాంటిది కాబట్టి. పైగా డిమాండ్ తో పాటు రేటు కూడా పెరుగుతుంది. మరోపక్క డీజిల్, గ్యాస్ ఖర్చులైతే ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇక ఒకప్పుడు బొగ్గు కిలోకి 15 రూపాయల నుండి 20 రూపాయల వరకే ఉండేది. ఇప్పుడు ఇండస్ట్రియల్ బొగ్గు 35 రూపాయల వరకు వెళ్ళిపోయింది. అందుకే ఇప్పుడు కొత్తగా గ్రీన్ ఎనర్జీ సొల్యూషన్ వచ్చింది. అదే బయోకోల్ బ్రికెట్స్ అన్నమాట. అసలు ఇదేంటంటే గ్రామాలలో, ఫార్మ్లలో వేస్ట్ గా పడేసే వ్యర్థాలతో ఇది తయారు చేస్తారు. అంటే ధాన్యం పొట్టు, చెరుకు మట్టి, ఇంకా కలప పొడి, పరక, ఎర్ర గొబ్బ లాంటి అగ్రికల్చర్ వేస్ట్ ని బ్రికెట్ మిషన్ లో వేసి బ్రికెట్స్ గా తయారు చేస్తారు. పైగా ఇవి పొగరావు కానీ చాలా ఎక్కువ వేడిని ఇస్తాయి. మరో ముఖ్య విషయం ఏంటంటే బొగ్గు కంటే చాలా చీప్. అంతేకాదు కిలో 8 రూపాయల నుండి 9 రూపాయల్లోనే బయో బ్రికెట్స్ తయారవుతాయి. బొగ్గుతో పోలిస్తే 60 నుండి 70% వరకు ఫ్యూయల్ ఖర్చు కూడా తగ్గుతుంది. అలాగే ఎక్కువసేపు మండుతుంది. ఇలా అయితే ఫ్యాక్టరీలో బాగా సేవింగ్స్ అనేవి కనిపిస్తాయి. అంతేకాదు పర్యావరణానికి హాని లేకుండా పొల్యూషన్ ని చాలా వరకు తగ్గిస్తుంది. ఇక మార్కెట్ లో వీటి డిమాండ్ గురించి చూసుకున్నట్లయితే ఈ బ్రికెట్స్ ని టెక్స్టైల్ ఫ్యాక్టరీలు, ఇటుక బట్టీలు, కందూర్ హోటల్స్, బాయిలర్స్, ఇంకా పాల ప్రాసెసింగ్ ప్లాంట్లు ఇలా చాలా చోట్ల వాడుతున్నారు. అంటే వీటిని ఒక్కసారి తయారు చేస్తే మార్కెట్ లో బాగా డిమాండ్ ఉంటుంది. పైగా బొగ్గు కంటే 3 రెట్లు చీప్. ఇక ఈ బిజినెస్ సెటప్ గురించి చూసుకున్నట్లయితే briquette machine 4.5 lakhs plus GST, dryer వచ్చేసి 1,00,000 రూపాయలు. ఈ మిషన్స్ ని సన్నీ ఇంజనీరింగ్ వర్క్స్ వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. సో వాళ్ళ దగ్గర ఈ మిషన్స్ దొరుకుతాయి. ఈ మొత్తం సెటప్ 5,50,000 రూపాయలు ప్లస్ 18% GST అన్నమాట. అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు, కానీ ఒక సింపుల్ కాంపాక్ట్ యూనిట్ లోనే ఇది స్టార్ట్ చేయొచ్చు. అలాగే ప్రాఫిట్ ఎలా ఉంటాయి అనే విషయానికి వస్తే రోజుకి ఒక టన్ను బ్రికెట్స్ తయారు చేస్తే కనీసం 2,000 నుంచి 3,000 రూపాయల వరకు ప్రాఫిట్ వస్తుంది. ఒకవేళ మంచి మార్కెట్ కనెక్ట్ అయితే ఇంకా లాభం పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇక గవర్నమెంట్ నుండి ఒక ఆర్డర్ కూడా ఉంది. ఎక్కడైతే బొగ్గుని వాడతారో ఆ వాడే బొగ్గులో వేరే విధమైన బొగ్గు అనేది ఉంటుంది. అలా కాకుండా బయోగ్రేడబుల్ బొగ్గుని సుమారు 10% వాడాలి అని గవర్నమెంట్ ఆర్డర్ వచ్చింది. అయితే ఈ బయోకోల్ ని ఏ విధంగా మ్యానుఫ్యాక్చర్ చేస్తారనేది మీరు ఇక్కడ వీడియోలో చూడొచ్చు. ఈ మిషన్ లో వ్యర్థ పదార్థాలను వేసే ముందు వాటిని చిన్న చిన్న ముక్కలుగా క్రష్ చేసుకోవాలి. ఆ తర్వాత 8 నుండి 10% మధ్యలో వెట్టుగా ఉన్నప్పుడు మిషన్ లో వేస్తే ఇక్కడ కనిపిస్తున్న విధంగా కోల్ అనేది వస్తుంది. మరి చూశారు కదా, మీరు కూడా ఈ green energy and industrial fuel booming sector లో అడుగు పెట్టాలంటే స్క్రీన్ పైన కనిపిస్తే నెంబర్ కి కాల్ చేయండి. ఇలాంటి బిజినెస్ చేయాలనుకుంటున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి వెంటనే వీడియోని షేర్ చేయండి.